మూగవానికి దిక్కులేని వారికి అందరికీ న్యాయము జరిగినట్లు నీ నోరు ఏం చేయాలి?
దిక్కులేని వారందరికీ న్యాయము జరుగునట్లు నీ నోరు తెరువుము.
ఒకరికి అన్యాయం జరిగింది, లే ఒకరికి నోరు లేదు, మూగవానికి నోరు అవసరం ఉంది, మనం మాట్లాడాలి. చెవిటి వాళ్లకు నోరు అవసరం ఉంది, వినే అవసరం ఉంది, మనం వినే సహాయం చేయాలి. మనకు నోరిచ్చింది ఒకరికి సహాయం పడడానికి ఇచ్చిండు దేవుడు, కానీ ఒకరికి నష్టం చేయడానికి దేవుడు ఎప్పుడు కూడా ఇవ్వలేదు. మేలు చేయాలి. సామెతలు ఐదు ఆరు, ప్రసంగి ఐదు ఆరు, ప్రసంగి ఐదు ఆరు.
నీ దేహమును శిక్షకు లోపరచునంత పని నీ నోటి వలన
నీ దేహమును శిక్షకు లోబరచనంత పనిని పనిని నోటి వలన జరగనీయకుము, అది పొరపాటు చేత జరిగినని దూత ఎదుట చెప్పకుము.
జరగనీయకుము. అది పొరపాటు చేత జరిగినని దూత ఎదుట చెప్పకము. నీ మాటల వలన దేవునికి కోపము పుట్టించి
నీ మాటల వలన నీ మాటల వలన దేవునికి కోపం పుట్టించి నీవేలా నీ కష్టమును వ్యర్థపరుచుకుందువు.
నీవేళ నీ కష్టమును వ్యర్థపరచుకొనేందుకు.
నోటి మాట చేత మనము తప్పులో చిక్కవద్దని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఒకటి పదహైదు చూసుకొని వాక్య భాగాన్ని ముగిద్దాం. మత్తయి సువార్త ఇరవై ఒకటి పదహైదు.
కాగా ప్రధాన యాజకులను
కాగా ఇరవై ఒకటి పదహైదు
ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని
ఇరవై ఒకటి పదహైదేనా? లూకా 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 ఇరవై ఒకటి పదహైదు.
మత్తయి. మీ విరోధులందరూ
మీ విరోధులందరూ
ఎదురాడుటకును కాదనుటకును వీలు కాని వాక్కును
ఎదురాడుటకును కాదనుటకును వీలుగాని వాక్కును జ్ఞానమును దేవుడు మన శత్రువులందరి మీదట జయాన్ని పొందడానికి నా మన నోటిని కాపాడుకోమని సెలవిస్తూ ఉన్నాడు.
జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును.
నేటి దినాన మనం నేర్చుకున్న అంశం ఏందమ్మా?
నీతి.
నేను నీతిని రక్షణను నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును.
నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును. దినమెల్లా మనం వివరించాలి. దేవుని మాటలు శ్రద్ధగా విన్న మీ అందరికి ప్రభు నామమున వందనాలు. చిన్ని ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. ఇంతవరకు మాట్లాడడానికి నీ దాసుని మీరు నిలబెట్టి మీరు మాట్లాడించుకున్న ప్రతి మాటను బట్టి మీకు కృతజ్ఞతలు. నాయనా, నేను బోధించేదే కాదు, పాటించడానికి బుద్ధి జ్ఞానం నాకు సహాయం చేయి నాయన. నేను నోరు ఎక్కడైతే తెరవాలనో నాయనా, మీ మాటలు పలకడానికి అక్కడ మాత్రమే నోరు తెరవడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నా. మీ చిత్తాన్ని మా పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నా. నా మా నోటి మాట వలన మేము తప్పులో చిక్కుపడకుండగా నోటిని కాపాడమని, మీ చిత్తాన్ని ఈ లోకంలో జరిగించలాగిన సహాయం చేయమని, మా భారతదేశంలో ఉన్న కులానికి మతానికి అతీతంగా భిన్నత్వంలో ఏకత్వంగా ప్రతి ఒక్క భారతీయుణ్ణి నైనా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం.
నాయనా మా భారతదేశాన్ని మీరు కాపాడమని, మమ్మల్ని పరిపాలన చేస్తున్న అధికారులను, అనధికారులను, నాయకులను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. వారికి సరైనటువంటి జ్ఞానాన్ని నాయన మమ్మల్ని పరిపాలన చేయడానికి మీరు ఇచ్చినందుకు మీకు వందనములు చెల్లిస్తున్నాం. మీ చిత్తాన్ని మా పట్ల జరిగిస్తున్నందుకు వందనాలు. వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరిని బట్టి మీకు వందనాలు. రెండు వందల ఇరవై ఎనిమిది మంది సబ్స్క్రైబ్ చేసుకొని నాయన ఐదు వందల ముప్పై మూడు వీడియోల్ని వీక్షిస్తూ పంతొమ్మిది వేల పైచిలుకు మంది వీక్షించినటువంటి విధానం బట్టి నీకు వందనములు చెల్లిస్తున్నాం. మీ యందు పడ్డ ప్రయాసం మాకు వ్యర్థం కాకుండా తగిన కాలమందు పంట కోయడానికి మీరు కృప చూపించమని, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నాయన పరిచర్య నిమిత్తం సహాయపడుతున్న ప్రతి హస్తాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. పరిచర్య నిమిత్తము సహాయం చేసి పరిచర్యను కొనసాగించడానికి బలపరుస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి మీకు వందనాలు. ఆదివారం నాయన వాక్యం విని బలలో చేయి వేయించుండగా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. కానుక పెట్టెలో వారు గుప్పిలు ఇప్పి కానుకలు ఇస్తూ ఉంటుండగా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. మా నోటి మాటల చేత మేము పాపంలో పడిపోకుండా మా నోరులన్నీ కూడా మీరు కాపాడి మీ మంచి మాటలు మాట్లాడడానికి మా నోరును తెరువమని, లేదా మాట్లాడకుండా ఉండనటువంటి స్థలంలోనైనా మౌనంగా ఉండులాగున మా నోటికి చిక్కం పెట్టుకునేలాగున సహాయం చేయమని వాక్యం విన్న మా ప్రియులందరినీ నాయన, అలాగనే యూట్యూబ్లో వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించి మీ చిత్తం మా పట్ల జరిగించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.